ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చైత్ర పౌర్ణమి రోజు అమ్మవారికి పూజలు చేస్తే మరికొన్ని సువర్ణ అవకాశాలను అమ్మవారు ఇస్తారు. 12వ తారీఖు 4వ నెల 2025వ తేదీన శనివారం చైత్ర పౌర్ణమి, మదన పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమి మహాపర్వదినం సందర్భంగా ముగ్గురమ్మలకు పూజ జరగటం విశేషంగా శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో జరపబడతాయి. విశ్వ కళ్యాణం ధ్యేయంగా నిర్వహించే ఈ పూజలు ముగ్గురమ్మల మూల కుటుంబ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవార్లకు పూజ చేసి రుణ, ఆర్థిక, ఆరోగ్య, శత్రు, కుటుంబ సమస్యలన్నిటినీ విముక్తులై సుఖ సంతోషాలతో భక్తులందరూ ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని పూజ చేయటం జరుగుతుంది. చైత్ర పౌర్ణమికు మరో పేరు మదన పౌర్ణమి. ఈ పౌర్ణమి ఎంత శక్తివంతమైనది అనేది మీ అందరికీ తెలుసు. ఈరోజు అమ్మవారికి చండీ హోమాలు, దుర్గాదేవి, మహాకాళి సర్వశక్తులకు అమ్మవారి పూజలు జరుపుకుంటారు. లోకరక్షకులైన అమ్మవారి స్వరూపాల్లో ఒకటి అయిన ఈ దుర్గాదేవి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో లోక కళ్యాణం కోసం, విశేష కార్యసిద్ధి కోసం, సకల చరాచర జగత్తు సృష్టికి, స్థితికి, లయకు మూల కారణమైన జగన్మాత ఆరాధించటం అనాదిగా వస్తుంది. ఆదితత్వాన్ని శ్రీమూర్తిగా భావించి చేసే ప్రకృతి ఉపాసన శ్రీ విద్య మార్కండేయ పురాణంలో వివరిస్తుంది. చండి లేదా దుర్గాదేవి విజయాలకు వివరించటంతో పాటు బ్రహ్మాది దేవతలు ఆమె వైభవాన్ని కీర్తించే శక్తివంతమైన మంత్రాలు దుర్గా సప్తపతి. బ్రహ్మాది దేవతలు ఆమె వైభవాన్ని కీర్తించే శక్తివంతమైన మంత్రమే దుర్గా సప్తశతి. ఈ దుర్గా సప్తశతిని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో జరపటం అనేది మహావిశేషమైనది. ఎక్కడ అమ్మవారి ఆరాధనలు జరుగుతాయో అక్కడ దుర్భిక్షం ఉండదు, దుఃఖం అనేది రాదు. ఆ ప్రాంతంలో అకాల మరణాలు ఉండవు. లోక కళ్యాణం, సర్వజనుల హితం కోసం పరబ్రహ్మ స్వరూపిణి అయిన దుర్గాదేవి పరమేశ్వరి స్వరూపంలో పూజించటం అనేది
ఓం నమః, ఓం భం నమః, ఓం సో నమః, ఓం షో నమః, ఓం హో నమః, ఓం యం నమః, ఓం హ్రీం నమః, ఓం హ్రో నమః, ఓం క్లో నమః, ఓం క్రా నమః, ఓం లుం నమః, ఓం ప్రే నమః, ఓం క్రీ నమః, ఓం భ్రో నమః, ఓం గ్రే నమః, ఓం శో నమః, ఓం హ్రో నమః, ఓం వ్రీ నమః, ఓం త్రో నమః, ఓం హలో నమః, ఓం ఘ్యం నమః, ఓం యం నమః, ఓం హ్లే నమః, ఓం హలో నమః, ఓం శో నమః, ఓం హో నమః, ఓం అం నమః, ఓం ముం నమః, ఓం ప్రే నమః. ఓం నమశ్చండికాయ నమః. ఓం శ్రీ దుర్గార్పణమస్తు.
బ్రహ్మాది దేవతలు ఆమె వైభవాన్ని కీర్తించే శక్తివంతమైన మంత్రమే దుర్గా సప్తశతి. ఈ దుర్గా సప్తశతిని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో జరపటం అనేది మహావిశేషమైనది. ఎక్కడ అమ్మవారి ఆరాధనలు జరుగుతాయో అక్కడ దుర్భిక్షం ఉండదు, దుఃఖం అనేది రాదు. ఆ ప్రాంతంలో అకాల మరణాలు ఉండవు. లోక కళ్యాణం, సర్వజనుల హితం కోసం పరబ్రహ్మ స్వరూపిణి అయిన దుర్గాదేవి పరమేశ్వరి స్వరూపంలో పూజించటం అనేది భక్తులందరికీ వారి వారి మనోభిష్టాలని, సంకల్పాలని సిద్ధిస్తుంది. కలియుగంలో దుర్గా సప్తశతి పారాయణం మించిన శక్తివంతమైన ఫలసాధన మరొకటి లేదని శాస్త్రం చెప్తుంది. ఇహపర సాధనకు దుర్గాదేవి హోమాలు, పూజలు, వ్రతాలు అన్నీ అమ్మవారికి చెందినవే. గ్రహాలు అనుకూలించడానికి, భయభీతులను పోగొట్టడానికి, శత్రు సంహారాన్ని, శత్రువులను జయించటానికి, సాధించడానికి తదుపరి కారణాలతో అమ్మవారిని పూజించడం అనేది జరుగుతుంది. చైత్ర మదన పౌర్ణమి రోజున దుర్గాదేవిని అనేక విధాలుగా శుభప్రదంగా, ఇది ఆర్థిక శత్రు నాశనం, ఆరోగ్య, దాంపత్య, సంతాన ప్రాప్తి, పాప విమోచన వంటివి ప్రాప్తిస్తాయి. మీకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. శక్తివంతమైన ఫలసాధన మరొకటి లేదు. ఎటువంటి మహోన్నతమైన కార్యక్రమాల్లో, పూజల్లో పాల్గొన్న వారికి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది.
ఈ చైత్ర పౌర్ణమి రోజున ఈ హారతులు అమ్మవారికి సప్తశతి అయిన తర్వాత ఇచ్చే హారతులు ఇవి. ఈ హారతులన్నీ మీరు తిలకించినట్లయితే ఈ హారతులన్నీ మీరు తీసుకొని మీ అందరూ మంచి జరుగుతుంది.
చైత్ర పౌర్ణమి రోజు మదన పౌర్ణమి అని కూడా పిలుస్తారు. మదన పౌర్ణమి అని కూడా అంటారు. మదన పౌర్ణమికి
తప్పకుండా తల్లి.
మదన పౌర్ణమి రోజున శివపార్వతుల కళ్యాణం జరిగింది. ఇదే మదన పౌర్ణమి రోజున శివపార్వతుల కళ్యాణం జరిగిందని, కుమారులను పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున రామాయణం పారాయణం చేయడం శుభప్రదం. సాయంత్రం దీపాలు వెలిగించటం కూడా మంచిది. చైత్రమాసంలో వచ్చే మొట్టమొదటి ఉగాదికి తరువాత వచ్చే పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున కులదేవతలకు, ఇంటి దేవతలకు, అమ్మవారికి మొక్కుకొని అమ్మవారికి పూజించటం అనేది జరుగుతుంది. అన్ని రోజులు చేయలేరు కనుక ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ దీపారాధన చేసుకొని వారి శక్తి వంచన ప్రకారం కొంచెం నైవేద్యం ఏదైనా పెట్టుకొని చేసుకోవటం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. అయితే ఈ పౌర్ణమి రోజున చేయలేని వారు, అడ్డంకులున్న వాళ్ళు, ఆ అనుకూలత లేని వాళ్ళు ఒక ఆదివారం రోజునైనా సరే అమ్మవారికి నివేదన అనేది చేసుకోవటం మంచిది. ఈ పౌర్ణమి రోజున వారి వారి ఇష్టదేవతలను, వారి కులదేవతలను, వారి ఇంటి దేవతలను పూజ చేసుకొని వారి పూజా విధానాన్ని సంకల్పం చేసుకొని వారు ఆ పూజలో వారి కోరికలను చెప్పుకుంటే ఇవి తప్పకుండా నెరవేరుతాయి అని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఇస్తుందని అమ్మవారిని ప్రార్థిస్తాను.
అందుకని అందరూ అమ్మవారు చల్లగా చూడాలని ఈ సంవత్సరంలో మొట్టమొదటి వచ్చే ఈ చైత్రమాసం పౌర్ణమి రోజున అందరూ ఈ సంవత్సరమంతా కుటుంబ సభ్యులతో చల్లగా ఉండాలని, వస్తువాహనాలు రుణబాధలు లేకుండా అనుకూలత పరిస్థితిలో ఉండి వారి వారి కోరిక.
ఈ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి వచ్చిన వీడియోలని మీరందరూ తిలకిస్తున్నారు. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో చూసినప్పుడు అమ్మవారిని మీ సంకల్పం కోరుకోవచ్చు. నూతన వ్యాపారాలకు, ఉద్యోగాలకు, శత్రువులను అధిగమించడానికి, మానసిక ఒత్తిడి నుంచి నిర్మూలన కావటానికి, నూతన వస్తులాభాలకు, స్థల కొనుగోలు, ఇల్లు కట్టుకోవటానికి, ఇంటిలో ఉన్న సమస్యలకు, భవిష్యత్తు విషయాల్లో అనుకూలతకు, సంతాన సమస్యలకు, అన్ని పరిష్కారాలకు ఈ వీడియోని చూసినప్పుడు మీ సంకల్పాలను చెప్పుకోండి. మీ సంకల్పం తీరిన తర్వాత ఈ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంకు వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ లాభాలు కలగాలని, మీ భవిష్యత్తులన్నీ అనుకూలంగా ఉండాలని అమ్మవారిని పూజిస్తూ ఈ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో చైత్ర పౌర్ణమి పూజించడం అనేది జరుగుతుంది. చైత్ర పౌర్ణమి రోజున మదన పౌర్ణమి అని అంటారు కనుక ఈ మదన పౌర్ణమి, చైత్ర పౌర్ణమి రోజున మీ అందరికీ అన్ని సౌకర్యాలు కలగాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తాను. దుర్గాదేవి, మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అమ్మవారు త్రిశక్తులను ప్రార్థించడం అనేది జరుగుతుంది. మీ సంకల్పాలను చెప్పుకోండి. అమ్మవారిని ఆశీర్వదిస్తుంది. అమ్మవారు మీకు మీ పనులను పూర్తి చేస్తుంది. ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారు దర్శించుకోండి. మీ ఉద్యోగాల్లో ఉన్న చికాకుల్ని తీర్చుకోండి. శుభం భూయాత్. అమ్మవారి ఆశీస్సులు.
పెద్ద.